హాయ్ అండి అందరికీ, welcome to my channel M B vlogs అండి. ఈరోజు మన ఛానల్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అయితే వచ్చాయండి. మంగళసూత్ర శారీస్ అయితే వచ్చినాయి మన మన ఛానల్లో. సూపర్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే నేను మనకైతే ఫ్రీ షిఫ్టింగ్ చేస్తున్నా. చాలా తక్కువ కాస్ట్ అండి, ఫైవ్ ఫిఫ్టీనే ఓన్లీ. మంగళసూత్రాలో క్లాత్ కూడా చాలా బాగుందండి. పెన్సిల్ క్రేప్ క్లాత్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు eight two four double seven nine five two three five అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీకైతే నేను శారీ చూపిస్తా, వచ్చేయండి. కలర్స్ అయితే చూపిస్తా. ఇదిగోండి, మంగళసూత్రాలు కలర్స్ అయితే అద్దరిపోయే కలర్స్ వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వెంటనే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. చాలా మంచి క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది శారీ కూడా. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. Light parrot green and blue colour combination తోటి అయితే ఈ శారీ ఉందండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి నాకు. ఇదిగోండి, మనకి బోనాలు, శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి. డార్క్ కలర్స్, మనకి పట్టు చీరలు కూడా అవసరం లేదు వీటి మీదకి, అంత మంచి షైనింగ్ తోటి అయితే ఇప్పుడు మంగళసూత్ర శారీస్ అయితే వచ్చినాయి మీ ముందుకి. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ నాకు వాట్సాప్ చేయండి. ఏ శారీ కావాలన్నా కూడా super combination, pink and blue, అసలు సూపర్ కాంబినేషన్ తోటి వచ్చిన శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మోస్ట్ ట్రెండింగ్ అండి, ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ మొత్తం ఇదే నడుస్తుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కువ ఇట్లానే నడుస్తున్నాయి ఇప్పుడైతే మంగళసూత్రాలో. ఒకసారి శారీ క్వాలిటీ చూపిస్తా మీకు దగ్గర. ఇదిగోండి, ఇట్లా క్లియర్గా చెప్పి క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందండి. శారీ క్లాత్ పెన్సిల్ క్రేప్ వచ్చింది, బార్డర్ అయితే ఇలా వచ్చింది, ప్యారెట్స్ వచ్చినాయి బార్డర్కి, చాలా బాగా వచ్చింది శారీ అయితే. ఒకసారి మీకు బ్లౌజు పళ్ళు అన్నీ చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజు ఆపోజిట్ వచ్చింది బ్లౌజు. ఇంకా పళ్ళు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, మంగళసూత్ర పళ్ళు చాలా బాగా వచ్చింది. ప్యారెట్స్ పళ్ళుకైతే ఇట్లా లైన్స్ వచ్చింది. సూపర్ కాంబినేషన్ తోటి ఉందండి. అసలు ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ కూడా, క్లాత్ కూడా చాలా బాగుందండి. మంగళసూత్ర శారీస్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.